అంతక ఐదు రూపాయలుొక్కాకే నా మార్దర్ ని పోడి పెడుతుండు అంటే మైగల్ సంగం లేదను అవును వ్యాపతడ నాడలు ప్రీ పెట్టిండు ఆవను నీ కాల్మగలురాది లేదు పోగోలంటి గాడుతుండు అవును నాడలు వొద్దుని కేసార్ వందల సాత్తుగా అవును పట్టు పొట్టిగా అవును బాగు బట్టే బట్టే చూసొచ్చు రాయల రవంతి రెడ్డి గ్యాస్ ఫ్రీ అన్నావు అవును ఐదు మంది ఫ్రీ ಮೂರು <US> ಮೂರು <problemaslly> <M7pling> <myślen> <tis> <situations> முதலு மாட்டாங்க அவனு